అనేక విషయాలు తరతరాలుగా మనం మిగతా పట్టణాల్లో చూసాం, మిగతా రాష్ట్రాల్లో చూసాం. అది మన మంగళగిరికి సొంతం చేస్తే బాగుంటుందని మీరందరూ కోరారు. మీరు నాకు అంత మెజారిటీ ఇచ్చారు కనుకనే యుద్ధ ప్రాతిపదికంగా వాస్తవంగా రాష్ట్రాలు ఎక్కడ జరిగిన విధంగా ఈరోజు మంగళగిరి నియోజకవర్గంలో ఒక శాసనసభ్యుడిగా నేను మీకు పనులు చేయగలుగుతున్నా, సేవా కార్యక్రమాలు చేయగలుగుతున్నా. ఇదే బుల్డోజర్, ఇదే ఎక్స్కవేటర్ మంచి పనులకి అంటే అభివృద్ధి కార్యక్రమాలకి మంగళగిరి నియోజకవర్గంలో మనం వాడుకుంటాం జరుగుతుంది. ఇంతేకాదు, ఆనాడు చెప్పా జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ ఇక్కడ ఏర్పాటు చేస్తామని. ఈ మీటింగ్ ఏమో నేను అదే మీటింగ్కి వెళ్తున్నా. సో నాకు ఎన్ని పనులున్నా, ఎంత పని ఒత్తిడి ఉన్నా ఫస్ట్ మంగళగిరి పనులు చేసిన తర్వాతనే నేను వేరే పనులకు వెళ్తా. మా ఆఫీసులు వచ్చారు, సార్ నిన్న గూగుల్ అనౌన్స్మెంట్ జరిగింది, మళ్ళీ డీలర్షిప్కి వెళ్తున్నారు, అది కరెక్ట్ కాదేమో అని వాళ్ళని అన్నారు. వాళ్ళు ఒకటే చెప్పా, గూగుల్ ఎంత ముఖ్యమో డీలర్షిప్ కూడా నాకు అంతే ముఖ్యం. మీరందరూ అనుకోవచ్చు డీలర్షిప్ వల్ల ఏమవుతుందని. చూడండి ఎంతమందికి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. ప్రతి ఉద్యోగం చాలా ఇంపార్టెంట్. దీన్ని అంటారు ఎకో సిస్టమ్. ఒక సంస్థ అంటే గూగుల్ లాంటి సంస్థ వస్తే సరిపోదు, రేపు వాళ్ళు అక్కడ భవనాలు కట్టాలి, కంప్యూటర్లు కొనుగోలు చేసి అక్కడ పెట్టాలి, ఇదంతా చేయాలంటే ఎకో సిస్టమ్ కావాలి. ఇదే ఎక్స్కవేటర్ కావాలి, ఇదే బుల్డోజర్ కూడా అక్కడ అవసరం. సో ఈ బుల్డోజర్ ఎక్స్కవేటర్ కావాలి, దానికి సర్వీస్ సెంటర్ కావాలి. సో ఎకో సిస్టమ్ అనేది చాలా చాలా అవసరం. ఇది నాకు ఎవరు చెప్పింది కదా, చంద్రబాబు నాయుడు గారు చూసి నేర్చుకున్నా. చంద్రబాబు నాయుడు గారు ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డీలర్షిప్ ఓపెనింగ్కి వెళ్ళేవారు. రామ్మోహన్ రావు గారు బాగా తెలుసు. ఒక చిన్న లాడ్జికి ఓపెనింగ్కి వెళ్ళేవారు. ఎందుకంటే ఎకో సిస్టమ్ అనేది చాలా చాలా అవసరం. ఏదో ఒక 5 స్టార్ హోటల్ వస్తే ఏం మారదు, ఎకో సిస్టమ్ అవసరం, ట్రైనింగ్ సెంటర్ కావాలి, డీలర్స్ కావాలి, అప్పుడు ఒక వైబ్రెన్సీ వస్తుంది. మన బాబు సూపర్ 6 హామీలో తొలి హామీ 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని. అది డీలర్లు కల్పించాలి, హోటల్స్ కల్పించాలి, పెద్ద పెద్ద కంపెనీలు కల్పించాలి. మొత్తం ఎకో సిస్టమ్ వస్తేనే అది మేము సాధించగలుగుతాం. అందుకే ఒక శాసనసభ్యుడిగా కంభంపాటి రామ్మోహన్ రావు గారిని చిన్నప్పటి నుంచి చూసి పెరిగిన యువకుడిగా ఈ డీలర్షిప్ ఓపెనింగ్కి నేను వస్తాం జరిగింది. అన్నగారిని ఒకటే కోరుతున్నా, మీకు అనేక డీలర్స్ కూడా ఉన్నాయి, డీలర్షిప్స్ ఉన్నాయి, అన్ని కూడా మంగళగిరిలో ఓపెన్ చేస్తే మా నిరుద్యోగ యువత యువకులు కూడా పెద్ద ఎత్తున ఈ రంగంలో కూడా ఉద్యోగాలు కల్పించడానికి అవకాశం ఉంటుంది.
రామ్మోహన్ గారు లక్ష్మీ గ్రూప్ గురించి కూడా మాట్లాడటం జరిగింది. లక్ష్మీ గ్రూప్ని నేను పెరుగుతూ చూసిన వాడిని. ఒక ఎథికల్గా, ఒక ఇంటిగ్రిటీతో ఆయన అద్భుతంగా చేశారు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి జయరామ్ కూడా ఇదే లైన్లోకి వచ్చారు. నాన్నకన్నా అద్భుతంగా చేస్తాడని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. మనందరికీ పెద్ద టాస్కే, ఎందుకంటే వీళ్ళందరూ బ్యాన్ ఎంట్రీ ఎఫెక్ట్ అంటా నేను. సో మనం ఇంకా కష్టపడాలి, వాళ్ళకన్నా 10 రెట్లు కష్టపడి మన సాటిస్ఫాక్షన్ కోసం అహర్నిశలు పనిచేయాలని జయరామ్ గారు నేను కోరుకుంటూ, లక్ష్మీ గ్రూప్ గురువు గారు చెప్పారు, ఆనాడు విశ్వవిఖ్యాత నటసార్వభౌమ స్వర్గీయ